Welcome to Oho Talkies. ప్రత్యేక Telangana ఉద్యమం ఆ సమయంలో మరి Telangana ఉద్యమంలో పాల్గొన్న విద్యార్థులు కావచ్చు, అనేక ఉద్యోగ సంఘాలు కావచ్చు, ఇతరత్ర కళాకారులు కావచ్చు, సామాన్య ప్రజానీకం కావచ్చు, ఇట్లా అనేక రకాలుగా అన్ని ప్రైవేట్ సంఘాలు అంటే వైద్య సంఘాలు కావచ్చు, ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, అదేవిధంగా న్యాయవాదుల సంఘాలు కావచ్చు, మొత్తం మీద Telangana వ్యాప్తంగా ఉన్న అన్ని సంఘాలు, అన్ని వర్గాలు వారి యొక్క పాత్ర అనేది కీలకమని చెప్పాలి. అదేవిధంగా Telangana రాష్ట్ర వాదనను అంటే ప్రత్యేక రాష్ట్ర వాదనను ముందుకు తీసుకుపోవడంలో మరి కేసీఆర్ కీలక పాత్ర పోషించడం జరిగింది. అండ్ రెండు వేల ఒకటో సంవత్సరంలో మరి టీఆర్ఎస్ అనే పార్టీని స్థాపించి తద్వారా మరి Telangana యావత్ ప్రజానీకాన్ని ఏకతాటిపైకి తీసుకురావడం, అదేవిధంగా విధి ఉపాధ్యాయులు కావచ్చు, కళాకారులు కావచ్చు, అదేవిధంగా అన్ని వర్గాల వారిని, అన్ని సంఘాల వారిని మొత్తం మీద చైతన్యపరిచి ఒక తాటిపైకి తీసుకొచ్చి మరి కృషి చేయడం జరిగింది. మరి Telangana ఉద్యమ సమయంలో కూడా మరి చాలామంది మరి Telangana ఎదుర్కొంటున్న అనేక సమస్యలు అంటే ఉద్యోగాలు కావచ్చు, నిరు నిరుద్యోగ సమస్య కావచ్చు, వాటర్ నీళ్లు కావచ్చు, మన వ్యవసాయ నీళ్లు సరిగా ఉండకపోవడం కావచ్చు, నిధుల విషయంలో కావచ్చు, ఆంధ్ర వలస పాలన దోపిడీ కావచ్చు, అన్నీ అనుభవించారు Telangana ప్రజలు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు. కాబట్టి అందరూ ఏకతాటిపైకి వచ్చి వారు వారి యొక్క వాదనను వినిపించడం మరి మన Telangana ప్రత్యేక రాష్ట్రం అనేది ఆవిర్భవించడం జరిగింది. ముఖ్యంగా Telangana ప్రత్యేక ఉద్యమ సమయం ఉవ్వెత్తున ఎగిసిపడిన తరుణంలో మరి అనేక మంది Telangana రాష్ట్ర సాధన కోసము వారి యొక్క ప్రాణాలను అర్పించడం జరిగింది. Srikanth Chary కావచ్చు, Kistaiah కావచ్చు, ఇట్లా చాలామంది వాళ్ళ ప్రాణాలను అర్పించి Telangana రాష్ట్రం కోసం వాళ్ళు అమరులయ్యారు. చరిత్ర కూడా వాళ్ళని ఎప్పటికీ మరచిపోదు. అయితే ఈ సందర్భ ఇది ఎందుకు ప్రస్తుతం చర్చించాల్సి వస్తుందంటే మరి ఇటీవల Constable Kistaiah ఆయన రెండు వేల తొమ్మిదో సంవత్సరం డిసెంబర్ ఒకటో తారీఖున ఆయన మరి Telangana ఏదైతే ప్రత్యేక సాధన, మరి ప్రత్యేక Telangana ప్రత్యేక Telangana ప్రకటించాలి, ప్రత్యేక Telangana కావాలి అనే ఒక గొప్ప ఆశయంతో ఆయన ప్రాణాలను తునప్రాయంగా వదిలేయడం జరిగింది, ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆయన అమరుడయ్యాడు Telangana కోసం. అయితే అప్పటి నుంచి కూడా మరి కేసీఆర్ వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటూ ఆదుకుంటూ వస్తున్నారు. ఆ కుటుంబాల ఆ కుటుంబానికి కావాల్సిన విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఇట్లా అన్ని రకాలుగా ఆ కుటుంబానికి కేసీఆర్ అండగా ఉంటున్నారు. ఇటీవల మరి మరి ఎర్రవెల్లి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి మరి Constable Kistaiah భార్య, అదేవిధంగా Constable Kistaiah కూతురు Priyanka, కొడుకు రాహుల్ వెళ్ళి కేసీఆర్ని కలవడం జరిగింది. అయితే అప్పటి నుండి కూడా కేసీఆర్ కొంత వాళ్ళకు ఆర్థికంగా అండగా ఉంటూ ఆ పిల్లల్ని చదివిస్తున్నారు. ఇప్పటి వరకు ఆ అమ్మాయిని, Priyanka అనే అమ్మాయిని ఎంబీబీఎస్ వరకు చదివించారు. ఇక ఆ పై చదువులకు కూడా ఆర్థిక సహాయం అందించడానికి మరి వారిని ఫామ్ హౌస్కి పిలవడం, వారు రావడం, ఎంబీబీఎస్ తర్వాత పీజీ చదవాలి కాబట్టి దానికి సంబంధించిన ఆర్థిక సహాయాన్ని కూడా కేసీఆర్ అందించడం జరిగింది. అయితే కిష్టయ్య కుమారుడు కూడా ఇటీవల అతనికి అంటే నిశ్చితార్థం కావడం, ఆ విషయాన్ని కూడా కేసీఆర్ చెప్పడం జరిగింది. అయితే వారి కుటుంబానికి మరి ఎప్పటి నుండో కేసీఆర్ అండగా ఉంటూ మరి వారికి కావాల్సిన అన్ని అవసరాలను తీరుస్తూ వస్తున్నారు. మనం కూడా యావత్ Telangana ప్రజలు కూడా మరి Telangana కోసం అమరులైన Srikanth Chary కావచ్చు, అదేవిధంగా కిష్టయ్య కావచ్చు, ఎంతోమంది అమరులు ఉన్నారు. వాళ్ళను మనం మనం అప్పుడప్పుడు మననం చేసుకోవడం ద్వారా వారు వారి యొక్క ఆదర్శం, వారి యొక్క లక్ష్యాలను మరి ఎంత గొప్పగా వాళ్ళు మరి ఈ Telangana ప్రపంచానికి చాటి చెప్పగలిగారో చాటి చెప్పగలిగారు వారు. అంటే ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలనే వాళ్ళు త్యాగం చేయడం జరిగింది. వాళ్ళు నిజంగా గొప్ప అమరులే వాళ్ళు, Telangana కోసం వాళ్ళు అమరులయ్యారు. వారికి మరి కేసీఆర్ ఈ విధంగా అండగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం, అప్రిషియేట్ చేయాల్సిన విషయమే. ఇట్లా మరి Telangana కోసం మరి అమరులైన వారిని గుర్తుంచుకొని మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమైనా కావచ్చు, అదేవిధంగా ఇప్పుడున్న మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి ఆ కుటుంబాలకు అండగా ఉంటూ వారికి అన్ని విధాలుగా తోడ్పాటును అందించాలని చెప్పేసి కూడా యావత్ Telangana ప్రజానీకం అయితే కోరుకుంటూ ఉంటుంది. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళు ముందుకు ఎదగడానికి ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటు అందించాలని చెప్పేసి అయితే అందరూ వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు.